అందరికీ నమస్కారం. లలితా సహస్రనామ స్తోత్రంలోని ప్రతి నామం ఒక మహాశక్తివంతమైన మంత్రం. ఈరోజు మనం అమ్మవారి ఒక అద్భుతమైన నామం వెనుక దాగి ఉన్న దివ్య రహస్యాన్ని కలిసి తెలుసుకోబోతున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం ఈ బీజాక్షర మంత్రం వింటుంటేనే మనసులో తెలియని ఒక ప్రశాంతత, ఒక దివ్యమైన స్పందన కలుగుతుంది కదండి. ఇది సాక్షాత్తు ఆ విశ్వశక్తిని మనలోకి ఆహ్వానించడం లాంటిది. సో ఈ శక్తితోనే మన ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం. లలితా సహస్రనామ స్తోత్రంలోని 31వ నామం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఒక్కసారి శ్రద్ధగా ఈ నామాన్ని పలికి చూడండి. మన చుట్టూ ఏదో ఒక తెలియని రక్షణ కవచం ఏర్పడుతున్న ఫీలింగ్ వస్తోంది కదా. సరే, మరీ నామం లోతుల్లోకి మనం ప్రయాణిద్దాం. ఇది కేవలం అమ్మవారి బంగారు భుజాల గురించిన వర్ణన మాత్రమే కాదు. ఇందులో ఆమె రక్షించే శక్తి, అనుగ్రహించే కరుణ, ఈ రెండింటి యొక్క అద్భుతమైన సంగమం దాగియుంది. ఆ రహస్యాలను ఒక్కొక్కటిగా విప్పుకుంటూ వెళ్దాం రండి. ఒక పెద్ద మహత్తరమైన శిల్పాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ముందు అందులోని ప్రతి చిన్న చెక్కడాన్ని కూడా గమనించాలి కదా. అలాగే ఈ నామం యొక్క గొప్పతనాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే ముందుగా అందులోని పదాలను విడదీసి చూద్దాం. మొదటి పదం కనక, అంటే బంగారం. కాని ఇది మనం అనుకునే భూమిలో దొరికే లోహం మాత్రమే కాదండి. ఇది స్వచ్ఛమైన చైతన్యానికి, ఎప్పటికీ తరగని దైవిక తేజస్సుకు ఒక ప్రతీక. అంటే కాలానికి అతీతంగా ఉండే అమ్మవారి స్వచ్ఛమైన కాంతి అన్నమాట. ఆ తర్వాత వచ్చేవి అంగద మరియు కేయూర. ఈ రెండు పదాలు అమ్మవారి భుజాల పైభాగాన్ని అలంకరించే దివ్యమైన ఆభరణాలను సూచిస్తాయి. వీటినే మనం భుజకీర్తులు అని కూడా అంటాం. గుర్తుంచుకోండి, ఇవి కేవలం అలంకారం కోసం కాదు, అవి ఆమె శక్తికి కేంద్రబిందువులు. ఇక కమనీయ అంటే చాలా మనోహరమైనది, ఆకర్షణీయమైనది అని అర్థం. అయితే ఇక్కడ ఆకర్షణ అంటే ఏదో శారీరక సౌందర్యం కాదు. భక్తుల మనసుని, వాళ్ల ఇంద్రియాలను ఈ లౌకిక విషయాల నుంచి మెల్లగా మళ్లించి ఆ దైవత్వం వైపుకు లాగే ఒక దివ్యమైన అయస్కాంత శక్తి అది. చివరిగా భుజాన్విత అంటే అటువంటి అద్భుతమైన భుజాలు కలిగిన తల్లి అని అర్థం. ఇప్పుడు ఈ పదాలన్నిటినీ కలిపి ఒక మాలలాగా అల్లుదాం. స్వచ్ఛమైన బంగారు భుజకీర్తులతో, మనసును దైవత్వం వైపు ఆకర్షించే మనోహరమైన భుజాలతో ప్రకాశిస్తున్న జగన్మాత అనే ఒక పరిపూర్ణమైన రూపం మన కళ్లముందు సాక్షాత్కరిస్తుంది. ఓకే, ఇప్పటివరకు మనం అక్షరార్థం చూశాం. ఇప్పుడు దాని వెనకున్న అంతరార్థంలోకి వెళ్దాం. అమ్మవారి భుజకీర్తులు కేవలం అలంకారానికి పెట్టుకున్న వస్తువులు కావు. అవి ఆమె అనంతమైన శక్తికి, ధర్మాన్ని రక్షించడానికి తను ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందనడానికి ఒక బలమైన చిహ్నం.
ఇక్కడొక చాలా ఆసక్తికరమైన పోలిక ఉంది. చూడండి, ఒక యోధుడు కవచం ధరించాడంటే దానర్థమేంటి? అతను యుద్ధానికి, అధర్మాన్ని ఎదిరించడానికి రెడీగా ఉన్నాడని కదా. సరిగ్గా అలాగే అమ్మవారి భుజకీర్తులు కూడా తన భక్తులను కాపాడటానికి, ఈ విశ్వంలో ధర్మాన్ని నిలబెట్టడానికి తను ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉన్నానని మనకిచ్చే ఒక దివ్యమైన సంకేతం.
ఈ రక్షణ శక్తి అనేది కేవలం ఒక సింబల్ మాత్రమే కాదండి, అది ఒక సజీవమైన ప్రామిస్. ఆమె కుడి చేతిలో మనకు కనిపించే అభయముద్ర ద్వారా ఆ వాగ్దానం మనకు అందుతుంది. భయపడకు, నేనున్నాను అని సాక్షాత్తు ఆ తల్లే మన భుజం తట్టి భరోసా ఇస్తున్నట్టుగా ఉంటుందా ముద్ర.
అమ్మవారిలో మనల్ని రక్షించే ఆ రాజసం ఎంత ఉందో, మనల్ని లాలించే మాతృత్వం కూడా అంతే ఉంది. శక్తి అనే నాణానికి ఇది మరోవైపు ఉన్న కరుణామృతం.
భుజకీర్తులు ఆమె శక్తిని, పరాక్రమాన్ని సూచిస్తాయి కదా. అలాగే ఆమె మణికట్టుపై ధరించే బంగారు కంకణాలు ఆమె అనంతమైన దయను, ఉదారతను సూచిస్తాయి. అవి మనల్ని పోషించే ఆమె కరుణాహస్తాలకు ప్రతీకలనమాట.
ఈ కరుణ ఆమె ఎడమ చేతిలో కనిపించే వరద ముద్ర ద్వారా మన జీవితాల్లోకి ప్రవహిస్తోంది. కోరిన వరాలను, ఐశ్వర్యాన్ని, చివరికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా తన బిడ్డలకు ఒక వర్షంలా కురిపించడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పే ప్రేమతో కూడిన సంజ్ఞాది.
సో ఇక్కడ మనం గ్రహించాల్సిన అత్యంత కీలకమైన విషయమేంటంటే, అమ్మవారు కేవలం దుష్టులను శిక్షించే శక్తి మాత్రమే కాదు, శిష్టులను లాలించే కరుణ కూడా. ఈ రెండింటి మధ్య ఉన్న ఆ అద్భుతమైన బ్యాలెన్సే ఆ జగన్మాత యొక్క పరిపూర్ణతత్వం. ఒక్కసారి చూడండి, ఒకవైపు భుజకీర్తులు, అభయముద్ర, ఇవి మనల్ని కాపాడే రక్షణశక్తి. మరోవైపు కంకణాలు, వరదముద్ర, ఇవి మనల్ని పోషించే కరుణాసముద్రం. ఈ రెండూ కలిసినప్పుడే అమ్మవారి స్వరూపమనేది పరిపూర్ణమవుతుంది.
ఒక గొప్ప రాజు తన సామ్రాజ్యాన్ని పరాక్రమంతో ఎలా కాపాడతాడో, అదే సమయంలో తన ప్రజలను ప్రేమతో, కరుణతో ఎలా పోషిస్తాడో, సరిగ్గా అలాగే మన జగన్మాత కూడా శక్తిని, కరుణను పరిపూర్ణమైన సామరస్యంతో తనలో ధరించుంటుంది. అందుకే కదా ఆమెను రాజరాజేశ్వరి అని పిలుస్తాం.
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆ బంగారు ఆభరణాలతో ప్రకాశిస్తున్న అమ్మవారి భుజాలను, ఆమె అభయ వరద హస్తాలను మనసులో నిలుపుకుందాం. ఆలోచించండి, ఆ దివ్య రూపాన్ని మనం ధ్యానిస్తే ఆ తల్లి రక్షణ, ఆమె కరుణ మన జీవితంలోకి ప్రవహించి మనల్ని ఎంత ఉన్నతంగా మారుస్తాయో కదా.
ఈ దివ్యమైన జ్ఞానాన్ని మీ ఆత్మీయులతో కూడా పంచుకోండి. ఈరోజు మనం తెలుసుకున్న ఈ నామాన్ని ధ్యానించి చూడండి. అమ్మవారి రక్షణ, కరుణ ప్రతి ఒక్కరింట్లో, ప్రతి ఒక్కరి హృదయంలో నిండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.